మా ఆయన, మా బాబు, నేను ముగ్గురు. ఖర్చులంటే ఏ ఆదాయాన్ని ఏం లేదు. ఆ, సరుకులు అయి
అన్నా సరే రెడీ మేడం, మేడం రెడీ.
లేదు, హోమియోపతి మందులు వాడుతున్నాం. నడుము ఎముకలు అరిగిపోయి ఉన్నాయి కదా, మందులు హాస్పిటల్కి వెళ్తే దాంతో తగ్గలేదు. హోమియోపతి మందులతో తగ్గుతుంది. అవే రెండు మూడు సంవత్సరాలు వాడుకుంటాను. ఆయన తాగుతాడు. మన ఆ ఖర్చు మరీ పెరిగిపోయిందమ్మా.
కొద్దిలా రండి మేడం.
ఆ, వాడు
పర్లేదు, ఇలా రండి. పర్లేదు పర్లేదు, ఇలా రండి.
ఆరు
కొద్దిలా రండి, ఇలా జరగండి.
పింఛను వస్తుంది కదా, ఈ పింఛను సరే మూడు నాలుగు రోజులు తాగేస్తారు.
ఇలా జరగండి. పర్లేదు పర్లేదు.
వస్తే మేము చూపిస్తాం, పక్క రాష్ట్రం వాళ్ళకి ఏం తెలుస్తుంది అనే రకంగా మాట్లాడారు. దాన్ని ఏ విధంగా చూడాలి?
వైవి సుబ్బారెడ్డి గారు, అసలు మొట్టమొదట నేను జగన్ రెడ్డి గారు అనడము వాళ్ళకు నచ్చలేదు. సరే, మీకు జగన్ రెడ్డి గారు అని నేను అనడం మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగనన్న గారు అనే అందాం, నాకేం అభ్యంతరం లేదు. కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ని చూపిస్తామన్నారు. సరే సార్, మీరు చేసిన డెవలప్మెంట్ ని చూపించండి, మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడ్డానికి. డేట్ టైం మీరు చెప్పినా సరే, మమ్మల్ని చెప్పమన్నా సరే, మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి. మేమే కాదు, మీడియా వాళ్ళు కూడా వస్తారు, మేధావులు కూడా వస్తారు, ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి. మా అందరికీ చూపించండి. మేమందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి, మీరు కట్టిన రాజధాని ఎక్కడా, మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న మెట్రోలు ఎక్కడా, మీరు కట్టిన పోలవరం ఎక్కడా, మీరు చేసిన డెవలప్మెంట్ చూడాలని ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నాము. చూపించండి. డేట్ మీరు చెప్పినా సరే, టైం మీరు చెప్పినా సరే, నన్ను చెప్పమన్నా సరే రెడీ.